ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని టేకులపల్లి గ్రామంలో ఉన్నటువంటి మోడల్ స్కూల్ను సందర్శించిన స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ మోడల్ స్కూల్లో ఈ రోజు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బాలికలు రంగురంగుల రంగవల్లులు స్కూల్ ఆవరణలో అందంగా తీర్చిదిద్దారు. అనంతరం అటల్ టింకరింగ్ ల్యాబ్ను, బ్యూటీ కోర్స్ నేర్పించే రూమును ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి దయానంద్ మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు ఒక లక్ష్యంతో ఇష్టపడి చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని, యుక్త వయసులో ఎటువంటి ఆకర్షణలకు లోను కాకుండా ఇష్టపడి చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలని కోరుకుంటున్నానని అన్నారు. క్రీడల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకు ఎమ్మెల్యే రాగమయి దయానంద్ చేతుల మీదుగా బహుమతులు అందించారు. ఇప్పుడు ఆ వివరాలు తిలకిద్దాం.
మీరందరూ కూడా నిజంగా బంగారు తల్లుల్లాగా బాగా చదువుకొని మంచి అభ్యున్నతి సాధించాలని మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. ముఖ్యంగా ఇది మోడల్ స్కూల్, నిజంగా మోడల్ స్కూల్ బాగుంది. ఇక్కడ మీరు ఇందాక స్కిట్లో చెప్పినట్టు బ్యూటీ, IT రెండు ట్రైనింగ్స్ మంచిగా జరుగుతున్నాయి. అంటే మనకి అవ్వంగానే ఉపాధి అవకాశాలు కూడా బాగా మెరుగుపడుతున్నాయి. కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా ఇక్కడ చాలా స్వేచ్ఛాయుత వాతావరణం, మంచి శిక్షణ ఇచ్చే ఉపాధ్యాయులు అందరూ ఉన్నారు కనుక మీరందరూ ఈ అవకాశం సద్వినియోగం చేసుకొని మంచిగా ఉన్నత స్థానం సాధించాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్య సాధనకై శ్రమించాలి. ఇందులో కొంతమంది డాక్టర్ అవ్వాలనుకోవచ్చు, కొంతమంది ఇంజనీర్ అవ్వాలనుకోవచ్చు, కొంతమంది టీచర్ అవ్వాలనుకోవచ్చు, కొంతమంది పాలిటిక్స్లోకి రావాలనుకోవచ్చు, కొంతమంది పోలీస్ అవ్వచ్చు. ఏది పెట్టుకున్నా మీరు ఒక గోల్, దానికి ఇప్పటి నుంచే మీరు దానికోసం ఎంతో కఠోర సాధన చేయాలి. అది చేసేది కూడా మీరు కష్టపడి చేయొద్దు, ఇష్టంగా చేయండి. మీరు మీ గోల్ గుర్తుంచుకొని, మన తల్లిదండ్రులు మనల్ని ఇక్కడ ఉంచి చదివిస్తున్నారంటే వాళ్ళు మనం ఏదో ఒక మంచి స్థానంలో ఉండాలని వాళ్ళు ఆశిస్తున్నారు కనుక తల్లిదండ్రులను గుర్తుంచుకొని మీరు ఖచ్చితంగా మంచిగా చదువుకోవాలి. ఎటువంటి ఇది టీనేజ్, తెలిసి తెలియని వయసు మీకు కనుక ఎటువంటి ప్రలోభాలకి కానీ లొంగకుండా ఖచ్చితంగా మీరందరూ మంచిగా చదువుకుంటారు. మోడల్ స్కూల్కి మంచి పేరు తెస్తారని మీ అందరినీ నేను ఆశిస్తున్నాను.